What did you say?
అని మొహం చిట్లించుకుని అరిచాడు వేదాంశ్.
మీరిప్పుడు ఏమన్నారు? ఎందుకు అంతగా ఆశ్చర్యపోతున్నారు?
అని మరోసారి అమాయకంగా అడిగింది అనురాధ.
నువ్వు చదువుకోలేదా?
లేదండి, మా ఊర్లో చదువు చెప్పేవారు లేరు. ఉన్నా వెళ్ళే స్థితి కాదు నాది. ఈ విషయం మీకు అత్తయ్యగారు చెప్పలేదా?
అని అయోమయంగా అడిగింది.
What the hell is happening?
అని చాలా గట్టిగా అరుస్తూ ల్యాప్టాప్ని నేలకేసి కొట్టాడు అతను. ఆ ఘటనతో ఆమె ఉలిక్కిపడింది.
అంటే మీకు నా గురించి ఏమీ తెలియదా?
అని ఆశ్చర్యం నుండి తేరుకుంటూ అడిగిందామె.
నీలాంటి మొద్దుని మా అమ్మ నాకు అంటగడుతుందని తెలియక తనను నేను గుడ్డిగా నమ్మి మోసపోయాను.
మీరు నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకుంటున్నారని అత్తయ్య చెప్పారండి.
నేను మమ్మీ చూపించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పాను, కానీ అది నీలాంటి ఒక మడ్గర్ల్ అనుకోలేదు.
అని చిరాగ్గా అంటూ మొహం తిప్పేశాడు. అతని కళ్లల్లో చులకనికి అసహ్యానికి అనురాధ మనసు కళుక్కుమంది.
అత్తయ్య గారు మీతో ఏం చెప్పారో నాకు తెలియదండి, కానీ నేనైతే నిజమే చెబుతున్నాను. నేను చదువుకోలేదు. మా నాన్నగారు చిన్నప్పుడే చనిపోతే అమ్మని చూసుకుంటూ కూలి పనులు చేసుకుంటూ ఇంతకాలం గడిపాను. అత్తయ్య గారు మా అమ్మ చిన్ననాటి స్నేహితులు. అలా వాళ్ళు కలుసుకున్నప్పుడే నన్ను ఈ ఇంటి కోడల్ని చేసుకోవాలని నిశ్చయించుకొని నన్ను ఒప్పించారు. మీకంతా తెలిసిన తర్వాతే పెద్ద మనసుతో నన్ను పెళ్లి చేసుకుంటున్నారనుకున్నాను. కానీ ఇలా నిజాలు దాచి చేసుకుంటున్నారని తెలియలేదు.
అని ఉన్నదున్నట్టు చెప్పింది.
Stop it, just stop it. మా మామ్ నాతో కొన్ని విషయాలు దాచిందేమో కానీ నీకు బేసిక్ సెన్స్ ఉండాలి కదా. నేనెవరో తెలుసా? యూత్ ఐకాన్ని. నా స్కిల్స్కి ఇంటెలిజెన్స్కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. కానీ నేను పెళ్లి చేసుకున్న అమ్మాయికి మినిమం సెన్స్ లేదు. కనీసం ఇంగ్లీష్లో మాట్లాడలేదు. అంతెందుకు, చిన్నపిల్లలు రాసే ఆల్ఫాబెట్స్ కూడా రాయలేదు. ఎల్కేజీ పిల్లలకున్న నాలెడ్జ్ కూడా లేదు. ఈ విషయం బయట తెలిస్తే నాకు పరువు నిలబడుతుందనుకుంటున్నావా? ఇన్నాళ్ళు నన్ను గౌరవించిన వారే ఇక నుండి నా వెనక ఎగతాళి చేస్తారు. I made a big mistake in my life. How Ved, నువ్వింత తెలివి తక్కువగా ఎలా ఉన్నావు? కనీసం నువ్వు పెళ్లి చేసుకోబోతున్న అమ్మాయి గురించి కూడా తెలుసుకోలేకపోయావు. ఇంత ఈజీగా ఎలా ఫూల్ అయ్యావు?
అని తనని తానే తిట్టుకుంటూ ఆ రూమంతా గందరగోళంగా మార్చేశాడు. అతని మాటల్లోని తనని ఎంతగా అసహ్యించుకుంటున్నాడో, ఈ పెళ్లిని ఎంత అయిష్టంగా చూస్తున్నాడో అర్థమైన అనురాధ మనసు బాధతో నిండిపోయింది. అతనికి తన గురించి ఏమీ తెలియకుండానే పెళ్లి చేసుకున్నాడు తప్ప ప్రేమతో కాదని అర్థమయ్యాక ఆమె జీవితం ప్రశ్నార్థకంగా మారిపోయిందని గ్రహించింది. అనురాధ అలా బాధగా చూస్తూ ఉండగానే ఆమె చేతిలో ఉన్న పాల గ్లాస్ని కూడా లాగి నేలకేసి విసిరికొట్టి ఆ గదిలో నుంచి వెళ్ళిపోయాడు వేదాంశ్. ఏం చెయ్యాలో తెలియక ఓ మూలన కూర్చొని మోకాళ్లలో మొహం దాచుకుంది అనురాధ.
ఎందుకు అత్తయ్య గారు ఇలా చేశారు? మీరు నాతో చెప్పారు కదా మీ అబ్బాయి నన్ను ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకుంటున్నాడని. కానీ ఎందుకని ఇలా ఒకరి గురించి మరొకరికి నిజాలు దాచి మా పెళ్లి జరిపించారు? అబద్ధాలతో బంధం నిలబడుతుందని ఎలా అనుకున్నారు? నా పెళ్లితో జీవితం చక్కబడుతుందని మా అమ్మ సంతోషంగా ఉంది. కానీ కొత్త సమస్యలు కొని తెచ్చుకున్నానని తెలిస్తే తన గుండె ఆగిపోతుంది. ఇప్పుడు నేనేం చేయాలి? ఎలా ఆయనకి నా మీద ప్రేమ కలిగేలా చేయాలి? అసలు ఆయన నన్ను ప్రేమిస్తారా? ఇంత అసహ్యం నింపుకున్న మనసులో కాస్త ప్రేమ, గౌరవం కలుగుతాయా?
అని బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఆ రాత్రంతా అలాగే ఉండిపోయింది.
ఏమండి, మీకోసం భోజనం తయారు చేశాను
అని డైనింగ్ టేబుల్ దగ్గర నిలబడి పిలిచింది అనురాధ. ఆఫీస్కి తయారై వెళ్లబోతూ ఆమె మాటలకు ఆగి చూశాడు వేదాంశ్.
ఏం చేశావు?
జొన్న రొట్టెలు చేశానండి, ఆరోగ్యానికి చాలా మంచిది.
వాట్?
మిల్లెట్స్తో చపాతీ చేశారు సార్ అని చెప్పింది పనిమనిషి. ఇద్దరినీ మార్చి మార్చి చూసి ఓ నవ్వు నవ్వి ఆ మేడ్ని అక్కడి నుండి పంపించేశాడు.
కనీసం నా ఇంట్లో పని మనిషికి వచ్చినంత చదువు కూడా నీకు రాకపోయింది. మినిమం చదువు లేనిది నా ఇంట్లో మెయిడ్స్ కూడా ఉండరు. కానీ నా దురదృష్టం కొద్దీ నువ్వు నాకు భార్యగా వచ్చావు. How sad me. నా మీద నాకే జాలి కలుగుతుంది.
మీరలా మాట్లాడుతుంటే నాకు చాలా బాధగా ఉందండి. నేను మీకోసం ఏదైనా నేర్చుకోగలను, మీకు నచ్చే విధంగా మారగలను. కాస్త సమయం ఇచ్చి సహాయం చేయండి, మీరు మెచ్చుకునే విధంగా తయారవుతాను
అని సిన్సియర్గా చెప్పింది అనురాధ.
అయ్యి ఏం చేస్తావు?
మీరేం చెప్పినా చేస్తానండి.
నన్ను ఒకసారి ఫూల్ని చేశావు, మరొకసారి ఫూల్ అవ్వడానికి నేను సిద్ధంగా లేను.
నేనేం చేశానండి?
మా మమ్మీని బోల్తా కొట్టించావు. నా బ్యాక్గ్రౌండ్ తెలుసుకుని ఇంప్రెస్ అయి ట్రాప్ చేశావు. ఒక చదువురాని తెలివి తక్కువ అమ్మాయి చేతిలో మేమందరం మోసపోయాం. ఇది చెప్పుకోవడానికి నాకు చాలా సిగ్గుగా ఉంది.
మీరు నన్ను చాలా తప్పుగా అనుకుంటున్నారండి. నాకు మీ ఆస్తి మీద ఎలాంటి ఆసక్తి లేదు. ముందుగా నేను ఈ సంబంధాన్ని వద్దని చెప్పాను. కానీ అత్తయ్య గారు
అంటూ ఏదో చెప్పబోయింది అనురాధ.
Stop it. ఇంక నీ మోసపూరితమైన కబుర్లు వింటానని అనుకోకు. నీ ఫ్రాడ్ తెలియక మా మమ్మీ నీ వలలో పడిపోయింది. దానివల్ల నేనేం కోల్పోయానో తెలుసా? కేవలం నీ కారణంగానే నేను నాకు చాలా దగ్గరైన వ్యక్తుల్ని కోల్పోయాను. మా మమ్మీని హాస్పిటల్ బెడ్ పైన చూశాను. ఫస్ట్ టైం మా మమ్మీకి నాకు మధ్య తేడాలు రావడానికి నువ్వే కారణం. I hate you. I hate you so much.
అని చాలా కోపంగా చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. ఆమెకు ఏం చేయాలో అర్థం కాలేదు.
వేదవతికి కాల్ చేసి ఏదైనా మాట్లాడాలన్నా తనకి అక్కడున్న స్మార్ట్ ఫోన్స్ని యూజ్ చేయటం కానీ వేదవతి నంబర్ కానీ తెలియకపోయింది. దాంతో బాధపడుతూ తన కోసమున్న గదిలోకి వెళ్ళి ఆ రోజంతా మౌనంగానే కూర్చునిపోయింది.
Why mom, why? ఎందుకు నువ్వు ఇలాంటి అమ్మాయిని నా కోసం సెలెక్ట్ చేసావు? తను నిన్ను ట్రాప్ చేస్తుందని ఎందుకు తెలుసుకోలేకపోయావు? ఒక ఇల్లిటరేచర్ గర్ల్ని నాకెందుకు పార్ట్నర్గా సెలెక్ట్ చేసావు? నో నో, ఇది నీ ఫాల్ట్ కాదు. నీ మంచితనాన్ని అడ్డుపెట్టుకుని ఈ అమ్మాయి వేసిన ప్లాన్ మాత్రమే. తనకి చదువు లేకపోయినప్పటికీ ఇలాంటి కన్నింగ్ ఐడియాస్ చాలా ఉన్నాయి. ఈ ప్రాబ్లం నుండి మనమంతా ఎలా బయటపడతాం మమ్మీ?
అని వేదవతిని తలుచుకుంటూ బాధపడ్డాడు వేదాంశ్. అతను ఈ ప్రశ్నలని నేరుగా తల్లిని అడగలేకపోయాడు. ఎందుకంటే ఒకసారి ఎదురు తిరిగినందుకే తన తల్లిని హాస్పిటల్ బెడ్ పైన చూశాడు. మరోసారి అలాంటి పరిస్థితి రావడం అసలు ఊహించలేకపోతున్నాడు. ఆ రోజు త్వరగా ఇంటికి వెళ్తే అనురాధని చూడాల్సి వస్తుందని చాలా ఆలస్యంగా ఇంటికి చేరుకున్నాడు వేదాంశ్.
మీరు త్వరగా ఇంటికొస్తారని అత్తయ్య గారు చెప్పారు, కానీ ఇంత ఆలస్యమైందేంటండి? అంతా క్షేమమే కదా?
నీ నక్క వినయాలు నా దగ్గర చూపించకని చెప్పాను కదా. అయినా ఇంటికి రాగానే నీ మొహంతో ఎదురు రాకు, చాలా చిరాగ్గా ఉంది
అంటూ గదిలోకి వెళ్ళిపోయాడు అతను. ఆ మాటలు ఆమెకి బాధ కలిగించినప్పటికీ ప్రస్తుతం అతని బాధని అర్థం చేసుకుంటూ సహనంగా ఓర్చుకుంది. కాసేపటికి ఫ్రెష్ అయిపోయి కిందికొచ్చాడు అతను.
ఏమండి, ఇది ఫోనే కదా?
ఆమె ప్రశ్నకి అతనికి చాలా చిరాకొచ్చింది. ఏమాత్రం చదువు సంధ్య తెలివిలేని దానిలా కనిపిస్తుంటే అతను చాలా విసుగ్గా మారిపోయాడు
దీంట్లో నుండి అత్తయ్య గారితో మాట్లాడే అవకాశం ఉంటే ఒకసారి మాట్లాడిస్తారా?
మాట్లాడి ఏం చెప్తావు? నేను మిమ్మల్ని చాలా ఈజీగా మోసం చేసేశాను, ఇక మీదట మీ ఆస్తిని ఐశ్వర్యాలని నేను చాలా హ్యాపీగా అనుభవిస్తానని చెబుతావా?
అన్నాడు విటకారంగా.
లేదండి, అత్తయ్య మావయ్య గారు వెళ్ళినప్పటి నుండి నేనొక్కసారి కూడా వాళ్లతో మాట్లాడలేదు. నాకు ఎలా మాట్లాడాలో తెలియక ఆగిపోయాను. మీరు మాట్లాడిస్తారా?
అక్కర్లేదు. ఇక్కడ నీ వల్ల నేనొకడిని బాధపడుతున్నాను కదా, కనీసం వాళ్ళనైనా ప్రశాంతంగా ఉండనివ్వు.
అది విని ఇంకేమీ మాట్లాడకుండా అతనికి భోజనం వడ్డించింది. పెట్టింది తినేసి మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయాడు అతను. ఇక ఆమెకి తినాలనిపించకపోయేసరికి మౌనంగా అతని వెనకే గదిలోకి వెళ్ళింది.
నేను మీతో కొంచెం మాట్లాడాలనుకుంటున్నానండి. మీరు పొరపాటు పడుతున్నట్టుగా నేను మీ ఆస్తి కోసం పెళ్లి చేసుకోలేదు. నా మాటలు నమ్మండి. నేను చదువులేని దాన్నే అయ్యుండొచ్చు, కానీ మోసం చేసే వికృత ఆలోచనలున్నదాన్ని కాదు. ఉన్న దాంట్లోనే సరిపెట్టుకునే ఒక మామూలు ఆడపిల్లను మాత్రమే.
నీ సోదైపోతే నాకు దూరంగా పడుకో. అసలు నిన్ను చూడాలంటేనే నాకు చిరాగ్గా ఉంది.
అని విసుగ్గా చెప్పి మంచం మీద పడుకున్నాడు అతను. కనీసం తన మాటలను వినడానికి సిద్ధంగా లేకపోవడం ఆమె మనసుని కలిచివేసింది. బాధపడుతూ నేలమీద దుప్పటి వేసుకుని దూరంగా పడుకుంది.
హే ప్రియాంక, నీకు ఈ విషయం తెలిసిందా అని అడిగింది రోజా.
ఏ విషయం?
నీ బాయ్ ఫ్రెండ్కి పెళ్ళైపోయిందంట కదా, నీకు బ్రేకప్ జరిగిన విషయమే చెప్పలేదు నాతో.
What the hell are you talking? నా వేద్కి పెళ్ళైపోవడం ఏంటి?
అంటే ఈ విషయం నీకు తెలియదా? తెలియకుండానే లండన్ వచ్చావా?
నేను లండన్ రావడానికి తను పెళ్లి చేసుకోవడానికి సంబంధం ఏంటి?
మనం వచ్చినప్పటి నుండి నువ్వొక్కసారి కూడా నీ బాయ్ ఫ్రెండ్తో కాల్ మాట్లాడడం మేము చూడలేదు. అందుకే మీ ఇద్దరికి బ్రేకప్ అయిందనుకున్నాం. ఆ డ్రామా నుండి బయటపడటానికి ఇక్కడికి ఇలా వచ్చావేమో అనుకున్నాం. కానీ ఇప్పుడు చూస్తే నీకేమీ తెలియదంటున్నావు. అంటే వేదాంశ్ నిన్ను మోసం చేశాడా?
రోజా, are you serious? నువ్వు నాతో ప్రాంక్ చేయట్లేదు కదా?
ఇలాంటి విషయాలెవరైనా ప్రాంక్ చేస్తారా? నేను నిజమే చెబుతున్నాను. వేదాంశ్ చాలా సింపుల్గా ఒక గుళ్ళో పెళ్లి చేసుకున్నాడంట.
నో, ఇలా జరగడానికి వీల్లేదు. I love him and he loves me. వేదాంశ్ని నేను ట్రిప్కి తీసుకెళ్ళమని అడిగినప్పుడు తనకి చాలా అర్జెంట్ వర్క్స్ ఉన్నాయని ఇప్పుడు కుదరదని చెప్పాడు. అందుకే నేను ఈసారి తనని అడగకుండా మీతో వచ్చేశాను. ఒకవేళ తనకి చెబితే తను నాకు అడ్డు చెబుతాడనుకున్నాను, కానీ నా వెనుక ఎంత జరుగుతుందని అస్సలు ఊహించలేదు.
అయితే ఇప్పుడు ఏం చేస్తావు ప్రియాంక? ఆల్రెడీ పెళ్లి జరిగిపోయిన తర్వాత ఏం చేయగలవు?
పెళ్లి జరిగితే నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి మరొకరిని పెళ్లి చేసుకున్న వేదాంశ్ని ఎలా వదిలేస్తాను? తను నన్నే పెళ్లి చేసుకోవాలి. నేను ఆ ఇంటి కోడలినవ్వాలి. దానికోసం నా ప్లేస్లో ఎవరున్నా నేను వాళ్ళని చంపైనా తొలగించేస్తాను. కానీ నా వేద్ని మాత్రం వదులుకోను
అని చాలా కర్కశంగా అంది ప్రియాంక.
ఏవండి, మీకు ఏదిష్టమో చెబితే నేను అదే నేర్చుకుని వండటానికి ప్రయత్నిస్తానండి
అని అనునయంగా చెప్పాలని చూసింది అనురాధ.
ఛీ, ఆపు. ప్రతిసారి ఇదే మాట. అయినా నా ఇష్టాలతో నీకేంటి అవసరం? ఓహో, నువ్వు నా కోసం చేసేవి చూసి నేను ఇంప్రెస్ అయి డబ్బులిస్తాననుకుంటున్నావా?
నేను మీ కడుపు నింపాలని ఆశపడుతుంటే మీరు డబ్బులంటారేంటండి
అని బాధగా అడిగింది ఆమె.
నీ నాటకాలు నా దగ్గర చెల్లవని గుర్తుపెట్టుకో. నువ్వు ఏ ఆస్తి కోసమైతే ఆశపడి ఈ ఇంట్లో అడుగుపెట్టావో అందులో చిల్లి గవ్వ కూడా నీకు దక్కనివ్వకుండా నేను దగ్గరుండి కాచుకుంటాను.
మీ డబ్బులు నాకు కూడా అవసరం లేదండి. నేను కేవలం మీ నుండి కాస్త గౌరవాన్ని, ప్రేమను మాత్రమే ఆశిస్తున్నాను.
What the hell? నేను నిన్ను ప్రేమించాలా?
అని గట్టిగా అరిచాడు అతను.
మనకు పెళ్లి జరిగిందండి. ఎలాంటి మనస్పర్ధలు వచ్చినప్పటికీ వాటిని దాటుకొని ఒకరికోసం ఒకరు, ఒకరికొకరు తోడుగా జీవితాంతం ఉండాల్సిన ప్రయాణం మనది. నేను మీ బాధను అర్థం చేసుకోగలుగుతున్నాను. కానీ ఆ బాధకు కారణం నేను కాదని మీరు నమ్మాలండి. ఆ నమ్మకం కోసం నేను ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను.
I know, నువ్వింత ప్లాన్ చేశాక ఇలాంటి డైలాగ్స్ ఎన్నో ప్రిపేర్ చేసుకొని ఉంటావు. చాలా పగడ్బందీగానే ఇక్కడికి అడుగు పెట్టావని నాకు తెలుసు.
ఎందుకండి నా గురించి ఇంత చులకనగా ఆలోచిస్తున్నారు? మీరు మాట్లాడే ప్రతి మాట నా మనసుని గాయపరుస్తుందని ఎందుకు అర్థం చేసుకోవట్లేదు?
ఎందుకంటే నాకు నీ మీద ఏమాత్రం నమ్మకం లేదు కాబట్టి. కటిక పేదరికంలో పెరిగిన నీకు ఆస్తి అంతస్తుల మీద వ్యామోహం కలిగి ఉంటుంది. ఆ పేదరికం దాటి మేడల్లో పెద్ద పెద్ద కార్లలో తిరగాలని ఆశపడుంటావు. ఆ ఆశతోనే పథకం ప్రకారం నా ఇంటిని చూస్ చేసుకున్నావు. మీ అత్యాశకు నా జీవితాన్ని బలి చేశావు.
మీ ప్రతి మాట చాలా తప్పండి. నాకు అలాంటి ఆశలు లేవంటే నమ్మరేంటి?
నేనెందుకు నిన్ను నమ్మాలి? అసలు నువ్వు ఎవరివని నేను నమ్మాలి? నీ బుద్ధేంటో తెలిసిన తర్వాత కూడా నమ్మితే నాకన్నా పెద్ద ఫుల్ ఇంకెవ్వరూ ఉండరు. ఇదంతా కాదు, నీకేం కావాలో చెప్పు. ఏమిస్తే నన్ను నా ఫ్యామిలీని వదిలేసి దూరంగా వెళ్ళిపోతావో చెప్పు.
ఏం మాట్లాడుతున్నారండి మీరు? నేను మీ అందరినీ వదిలేసి దూరంగా వెళ్ళిపోతానని ఎలా అనుకుంటున్నారు?
ఇంక నీ డ్రామా లాపుతావా? నాకు చాలా విసుగ్గా ఉంది. ఇంటికి రావాలంటేనే చిరాగ్గా ఉంది. అసలు నా వర్క్స్ మీద నేను కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. నిన్ను వదిలించుకుంటే గాని నా లైఫ్ నార్మల్ అవ్వదు. అందుకే నీకేం కావాలో చెప్పు. కోటి, 2 కోట్లు, 10 కోట్లు కావాలన్నా ఇస్తాను. ఎలాగో మన పెళ్లి జరిగిన విషయం సొసైటీలో చాలా మందికి తెలీదు కాబట్టి ఈ విషయం ఇక్కడితోనే సమాధైపోతుంది. కావాలంటే నిన్ను మరో దేశానికి తీసుకెళ్లి అక్కడ సెటిల్ చేయమన్నా చేస్తాను. నీ లైఫ్ నువ్వు చూసుకో, నన్ను మాత్రం వదిలే.
మీరు నా ఓపికని పరీక్షిస్తున్నారు. నేను కేవలం మీ మీద అభిమానంతో మీ బాధను అర్థం చేసుకుని అన్నింటినీ భరిస్తున్నాను. కానీ మీరు ఈ విధంగా మాట్లాడితే మీ గౌరవాన్ని కోల్పోతారు.
What do you mean? అంటే నీకు 10 కోట్లు కూడా సరిపోవా? మొత్తంగా నా ఆస్తి నీకు ఇచ్చేసి మేము రోడ్డు మీద పడాలా? ఈ ఆస్తిని మా మామ్ అండ్ డాడ్ చాలా కష్టపడి రాత్రింబవళ్ళు బిజినెస్ ని బిల్డ్ చేస్తూ సంపాదించారు. నువ్వొక చిన్న ప్లాన్తో నీ నాటకంతో మా జీవితాల్లోకి వచ్చి మొత్తం కొట్టేస్తానంటే ఎలా కుదురుతుందనుకుంటున్నావు?
మీరు నా మాటల్ని నమ్మినా నమ్మకపోయినా నాకు మీ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా అవసరం లేదు. దాని మీద నాకు ఎలాంటి ఆశ కూడా లేదు. జీవితాంతం ఆ పేదరికంలోనే బ్రతకడానికి నిర్ణయించుకున్న నాకు ఏ రోజు ధనం మీద మనసు లాగలేదు. ఇది మీరు నమ్మి తీరాలి, ఎందుకంటే అదే నిజం కాబట్టి.
అని స్థిరంగా చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోయింది అనురాధ.
హలో, ఎలా ఉన్నావు నాన్న?
అని అడిగింది వేదవతి.
Not fine mom, I miss you. మీరెప్పుడు ఇక్కడికి వస్తున్నారు?
మాకు రావడానికి టైం పడుతుంది, కానీ అనురాధ ఎలా ఉంది? తనని నువ్వు బాగా చూసుకుంటున్నావు కదూ?
కొంతమందిని ఎవరూ చూసుకోవాల్సిన అవసరం లేదు మమ్మీ. వాళ్ళు పైకి అమాయకంగా ఉంటారు కానీ చాలా తెలివైన వాళ్ళు
అన్నాడు వెటకారంగా.
You are right. Anuradha చాలా తెలివైంది. నాకు ఆ తెలివి, సంస్కారం అణుకువ నచ్చే నా కోడలిగా చేసుకున్నాను.
నీ అమాయకత్వాన్ని తను వాడుకుంది మమ్మీ
అని మనసులోనే అనుకున్నాడు అతను.
వీలైనంత త్వరగా ఇక్కడికి రావడానికి ట్రై చేయండి. నేను మీతో చాలా మాట్లాడాలనుకుంటున్నాను. I mean, I miss you so much. రావాల్సిన టైం వచ్చినప్పుడు మేము ఎలాగైనా వస్తాం, కానీ నువ్వొకసారి అనురాధని చూపించు. మేము తనతో మాట్లాడి చాలా రోజులవుతుంది
అని అన్నాడు శరత్ కుమార్.
తనెక్కడుందో నాకేం తెలుసు? వాట్? నువ్వు ఇంట్లోనే కదా ఉన్నావు. I mean, తను గార్డెన్లో లేదా కిచెన్లో ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు కూడా ఏదో ఒక పనిలో ఉండుంటుంది. ఓకే, మేము తనతో తర్వాత మాట్లాడతాం. బట్ ఇప్పుడు నేను నీతో ఒక విషయం గురించి చెప్పడానికే కాల్ చేశాను. చెప్పండి డాడీ. మిస్టర్ మల్హోత్రా ఉన్నారు కదా, ఆయన ఒక పార్టీకి నన్ను ఇన్వైట్ చేశారు. కానీ నేను బెంగళూరు నుండి రావడం కుదరదు కాబట్టి నిన్ను పంపిస్తానని చెప్పాను. నువ్వు అనురాధతో కలిసి వెళ్ళు. నాకిప్పుడు ఎలాంటి పార్టీస్కి అటెండ్ అయ్యే మూడ్ లేదు. మిస్టర్ మల్హోత్రా మనకు మన బిజినెస్కి చాలా కావాల్సిన వ్యక్తి. మనం అలా రిజెక్ట్ చేయకూడదు. సో నువ్వు ఖచ్చితంగా అనురాధని తీసుకుని వెళ్ళు. మధ్యలో తనెందుకు డాడ్? నేను తనతో వెళ్తే నాకు చాలా ఇన్సల్టింగ్గా ఉంటుంది.
వేద్, ఏంటా మాటలు? నీ మాటలు కనుక తను వింటే ఎంత బాధపడుతుంది
అని కోప్పడింది వేదవతి.
జస్ట్ థింక్ మామ్, అక్కడ తనకు ఏమీ తెలియదు. అందరూ ఇంగ్లీష్లో మాట్లాడతారు. తనని ఎవరైనా పలకరించినా ఏదీ మాట్లాడకుండా నా పరువు తీస్తుంది. ఇది నిజమా కాదా నువ్వే ఆలోచించు. ఈ చిన్న విషయం గురించి ఆలోచించకుండా నువ్వు ఎలా నాకు పెళ్లి ఫిక్స్ చేశావో నాకిప్పటికీ అర్థం కావట్లేదు.
Don't talk like that Ved. అనురాధకి చదువుకి సంస్కారానికి అసలు సంబంధం లేదు. నువ్వు తనకేదైనా చెప్తే తను వెంటనే క్యాచ్ చేస్తుంది. అంత తెలివైంది. నువ్వు కొంచెం ఓపికగా తనని మార్చుకోవాలి. ఆ తర్వాత నీ లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది.
నాకు అంత ఓపిక లేదు మామ్. నీ కొడుకు అసలు మంచి మూడ్లో లేనట్టున్నాడు వేదు. ఈ విషయం గురించి మనం తర్వాత మాట్లాడదాంలే
అని చిన్నగా చెప్పాడు శరత్ కుమార్.
ఫైన్, మేమక్కడికి వచ్చిన తర్వాత అన్నీ క్లియర్గా మాట్లాడుకుందాం. కానీ ఈ రోజు నువ్వు తప్పకుండా అమ్మాయితో పార్టీకి అటెండ్ అవ్వు.
మామ్
అని అసహనంగా అన్నాడు అతను.
Nothing doing. నువ్వు ఖచ్చితంగా అనురాధతో కలిసి వెళ్లాల్సిందే. ఒకవేళ వెళ్ళలేదని తెలిస్తే నేను నీతో చాలా రోజుల వరకు మాట్లాడడం మానేస్తాను వేద్.
ఫైన్.
అని గట్టిగా అరిచి కాల్ కట్ చేశాడు వేదాంశ్.
ఏమైందండి
అని అతని అరుపుకి ఉలిక్కిపడి పరుగున వచ్చింది అనురాధ.
నాకు నచ్చినట్టు కూడా మాట్లాడుకోకూడదా?
తల్లిదండ్రుల మీద విసుగుని ఆమె మీద చూపిస్తూ మరింత గట్టిగా అరిచాడు అతను.
అయ్యా, తెలియక మాత్రమే అడిగానండి. ఎవరితో మాట్లాడారు? అత్తయ్య మావయ్యనా?
అన్నీ నీకు చెప్పాలా?
అవసరం లేదు. కానీ అత్తయ్య మావయ్య అయితే వాళ్లతో నేను కూడా మాట్లాడాలనుకున్నాను. వాళ్ళు వెళ్ళినప్పటి నుండి నేను వారితో ఒక్కసారి కూడా మాట్లాడలేదు. చాలా బెంగగా ఉంది.
చాలా ప్రేమున్నట్టు నా ముందు నటించకు. నీ నటనంతా నాకు తెలిసిపోయింది కదా. ఇంకా ఈ ఓవరాక్షన్ అవసరం లేదు. నీకు కావాల్సింది నా ఆస్తి మాత్రమే తప్ప నా వాళ్లతో ప్రేమ కాదు.
మీరు నా మాట వినడానికి కూడా సిద్ధంగా లేరు. కనీసం అర్థం చేసుకునే ప్రయత్నం కూడా చేయట్లేదు. ఇలా అయితే మీకు నా మీద కలిగిన అభిప్రాయాలు నిజమే అన్న భ్రమలో ఉండి మరింత మనస్పర్ధలకు చోటు కలిగించిన వారవుతారు.
ఆ మాటలకి ఏమాత్రం రియాక్ట్ అవ్వకుండా, అసలు పట్టించుకోకుండా అక్కడ్నుంచి వెళ్లబోయాడు వేదాంశ్.
ఏవండి, ఒక్క నిమిషం. మీరు మరొకసారి అత్తయ్యకి ఫోన్ చేయగలరా? నేను వారితో మాట్లాడాలనుకుంటున్నాను.
మాట్లాడి నీ నటన కొనసాగిస్తావా? ఇంకా ఇంకా వాళ్లను మోసం చేస్తూ ఉంటావా? లేక నీ గురించి నా దగ్గర బయటపడింది కాబట్టి అది మేనేజ్ చేసుకోవడానికి నేనేదో నిన్ను కావాలని దూరం పెడుతున్నట్టు వాళ్ల ముందు మరో డ్రామా ప్లే చేస్తావా?
భార్యాభర్తలన్నాక ఇద్దరి మధ్యలో ఎన్నో ఉంటాయండి. వాటన్నింటినీ పెద్దవాళ్ల వరకు తీసుకెళ్లే తెలివి తక్కువ దాన్ని మాత్రం కాదు.
స్థిరంగా వచ్చిన అనురాధ స్వరానికి కాసేపు ఆమెని డీప్గా చూసిన వేదాంశ్ చిన్నగా నిట్టూర్చాడు.
రెడీ అవ్వు, సాయంత్రం పార్టీకి వెళ్ళాలని డాడ్ చెప్పారు.
అంటే మీరు నన్ను బయటికి తీసుకెళ్తున్నారా?
అని అంది చాలా ఆశ్చర్యంగా.
అదే కదా చెప్పాను, నాకు విసుగు పుట్టించకుండా త్వరగా రెడీ అయ్యుండు.
అని టైం చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు వేదాంశ్. ఎంత విసుక్కున్నా దూరంగా ఉన్న మొదటిసారి భర్త తనని బయటకు తీసుకెళ్తున్నందుకు చాలా సంతోషపడుతూ త్వర త్వరగా రెడీ అయిపోయింది అనురాధ. వేదాంశ్ కూడా రెడీ అయి కిందికి వచ్చేసరికి పట్టుచీరలో గుడికి వెళ్తున్నట్టుగా రెడీ అయిన అనురాధని చూడగానే అతని కోపం నశాళానికంటింది.
నీకేమైనా పిచ్చా? పార్టీకి వెళ్దామని చెబుతుంటే ఈ అవతారమేంటి? నువ్విలా వెళ్తే అక్కడ నిన్ను కాదు నన్ను చూసి నవ్వుతారు
అని గట్టిగా అరిచాడు.
ఏమైందండి? నా కట్టు సరిగ్గా లేదా?
అని ఎక్కడైనా స్కిన్ షో అవుతుందేమో అనుకుని సరిగ్గా సర్దుకుంది అనురాధ.
షిట్! అసలు ఎక్కడ ఎలా మెలగాలో నీకు తెలిస్తే కదా. పల్లెటూరు మొద్దును తీసుకొచ్చి నాకంటగట్టారు. అందరూ నీతో మాట్లాడాల్సిన అవసరం లేదు. నిన్ను చూడగానే నన్ను ఎగతాళి చేయడం మొదలు పెడతారు. నా మ్యారిటల్ లైఫ్లో ఇలాంటి అవమానాలు రాసున్నాయి కాబట్టి నేను నాకిష్టం లేకపోయినా నీ మెడలో మూడు ముళ్ళు వేయాల్సి వచ్చినట్టుంది. సమస్యల్ని అవమానాలను కొని తెచ్చుకున్నాను.
అని విసుక్కుంటూ బయటికి వెళ్ళిపోయాడు వేదాంశ్. తనేం తప్పు చేసి అతని దగ్గర అన్ని మాటలు పడుతుందో అర్థమవ్వక మనసు బాధపడుతున్నా సహనంగా ఓర్చుకుంటూ వెనకే ఫాలో అయింది అనురాధ.
కాసేపటికి ఇద్దరూ పార్టీ జరిగే ప్లేస్కి చేరుకున్నారు. వేదాంశ్ ఆమెను అస్సలు పట్టించుకోకుండా తను ఎవరో తెలియనట్టుగా ముందు వెళ్ళిపోతుంటే అక్కడ కనిపిస్తున్న కొత్త కొత్త జనాలకు కంగారు పడిపోతూ అతని వెనకే పరుగులాంటి నడకతో అనుసరించింది అనురాధ.
Hello Mister Malhotra. Hi young man, how are you? Fine. మా పేరెంట్స్ బెంగళూరులో ఉన్నారు. వాళ్ళు రావడానికి కుదరనందుకు ఫీల్ అవుతున్నారు. That's all right. వాళ్ళకన్నా నువ్వొచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. జస్ట్ లుక్, ఎంతమంది ఫాదర్స్ బ్రదర్స్ కళ్ళు నీ మీదే ఉన్నాయో. కుదిరితే ఈ నైట్ ఇక్కడున్న వాళ్ళలో ఎవరో ఒకరి దగ్గర నీ పెళ్లి ఫిక్స్ అయ్యే ఛాన్స్ ఉంది.
అని నవ్వుతూ అన్నాడు మల్హోత్రా. ఆ మాటలకు రాని నవ్వు నవ్వి చుట్టూ చూశాడు అతను. తన చుట్టూ తన ప్రపంచం, తను పెరిగిన వాతావరణం, ఎంతోమంది అందమైన అమ్మాయిలు, that business ladies కూడా ఉన్నారక్కడ. తను చూస్తే వీళ్ళందర్నీ కాదని ఒక అప్పలమ్మని పెళ్లి చేసుకున్నాడనే బాధ తంది. మల్హోత్రాని మరొకరు పిలవటంతో అతనక్కడి నుంచి వెళ్ళిపోయాక మరొక బిజినెస్ మ్యాన్ వచ్చి వేదాంశ్తో మాట్లాడటం మొదలుపెట్టాడు. తనను అందరూ వింతగా చూస్తుంటే బిక్కుబిక్కుమంటూ వేదాంశ్ వెనకే నిలబడింది అనురాధ.
Who is that lady? నీతో వచ్చిందా?
అని అనుమానంగా అడిగాడు ఒక బిజినెస్ మ్యాన్. వెనక్కి తిరిగి అనురాధని చూసి గట్టిగా పళ్ళు బిగించాడు వేదాంశ్.
ఎస్, నేనే తీసుకొచ్చాను. ఎవరు తను? వింత మనిషిలా ఉంది.
అని మొహం వికారంగా పెట్టాడతను.
Actually she's my maid. నాకు కొంచెం హెల్త్ అప్సెట్ అయిందని మా మమ్మీ తనని తోడుగా పంపించింది. ఓ, పని మనిషా?
అని అనురాధ వైపు అదోలా చూశాడు ఆ బిజినెస్ మ్యాన్. వేదాంశ్ ఇంగ్లీష్ పలుకులు అర్థం కాకపోయినా అతని ఎదురుగా ఉన్న మనిషి నుండి తాను పని మనిషిగా పరిచయమైనట్టు బాగా అర్థమైన అనురాధ మనసు బాధతో మూలిగింది. అప్పటి వరకు మొదటిసారి తన భర్తతో బయటకు వచ్చానన్న సంతోషం ఎక్కడో గాల్లో కలిసిపోయింది. మొదటిసారి భర్త మీద విపరీతమైన కోపం కూడా వచ్చింది. పార్టీ అయిపోయే వరకుండే ఓపిక లేక ఓ గంటసేపు ఎలాగోలా గడిపేసి డిన్నర్ చేశాక ఇంటికి చేరారు ఇద్దరు. అనురాధకి అతనితో మాట్లాడాలని ఉన్నా అతను స్పేస్ ఇవ్వకుండా తన గదిలోకి వెళ్ళిపోయి డోర్ లాక్ చేసేసుకున్నాడు. కోడలిగా ఇంట్లోకి అడుగుపెట్టి పని మనిషిగా అందరికీ పరిచయమైనందుకు ఆమె ఆత్మాభిమానం దెబ్బతినింది.